ఈ ఫోటోలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ రష్మిక మందన బి రకుల్ ప్రీత్ సింగ్ సి శృతి హాసన్ డి రెజీనా యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ ఏ రష్మిక మందన ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ సాయి పల్లవి బి రాశికన్న తమన్న డి పూజా హెగ్డే యువర్ టైమ్ స్టాప్ నవ్ ఆన్సర్ డి పూజా హెగ్డే ఈ ఫోటోలో ఉన్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ హెబ్బా పటేల్ బి కియారా అద్వానీ సి అంజలి డి మెహరిన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ బి కియారా అద్వానీ ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ త్రిషి నిత్యామీనన్ సి ప్రగ్ఞ జైస్పాల్ డి మీనాక్షి చౌదరి యువర్ టైమ్ స్టార్ నౌ ఆన్సర్ ఏ త్రిష ఈ చిత్రంలో కనిపిస్తున్న హీరోయిన్ ఎవరు యువర్ ఆప్షన్స్ ఏ దాస్ బి నివేద థామస్ సి రకుల్ ప్రీత్ సింగ్ డి క్యాథరింగ్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ఆన్సర్ సి రకుల్ ప్రీత్ సింగ్